హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జెస్సికా టైలర్. చూడండి హ్యాంగింగ్స్ ఎంత బాగున్నాయో చూడండి. చిన్న కట్ వర్క్ లేస్ పెట్టి కుట్టానమాట. ఇలా చూడండి, జాకెట్ కాజాలు ఎలా వేసుకోవాలో ఈరోజు నేను మీకు చూపిస్తాను చూడండి. కొత్తగా నేర్చుకున్న వారి కోసం అయితే ఇది ఉపయోగపడుతుందండి. చూడండి, కాజాలు ఇలా ఉక్సులకి ఎదురుగా ఇలాగా డాట్లు పెట్టుకోవాలన్నమాట. డాట్లు పెట్టుకున్న తర్వాత మనము నాలుగు పేట్ల దారం ఎక్కించుకోవాలి. ఎక్కించుకొని ఇలా చూడండి, తిరగేసి వైపు నుంచి మనం ముడి వేసి ఇలా లాగి ఇలా చూడండి, ఇది దలసరిగా ఉంది కాబట్టి ఇక్కడ నుంచి ఇలా స్టిచ్ చేస్తున్నాను. రెండు వరుసలుగా మనము వేసుకోవాలి. రెండు వరుసలుగా వేసుకున్న తర్వాత ఇలా రెండు సార్లు మనము ఇలా చేయాలన్నమాట. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మనం ఈ సూదితోని చూసారా, సూది మధ్య నుంచి ఇలా తీస్తుంటే క్లాత్ తాళ్ళు గుచ్చుకుపోతాయి. అలా కాకుండా సూది తిరిగేసి ఇలా మధ్య భాగంలో ఇలా తీయాలన్నమాట. అప్పుడు ఈజీగా మనకు అది ఎటు గుచ్చుకుపోకుండా ఈజీగా వస్తుంది అనమాట. చూడండి, తాడు ఉంది కదా, ఇలా తీసుకొని మనం ఇలా మెలిక వేసేసి దాన్ని లైన్గా ఇలా కరెక్ట్గా చూడండి, ఇది ఈ రింగ్ చుట్టూ కూడా ఇలా రింగులు వేస్తూ తిప్పాలన్నమాట. చూడండి, ఇలా వేయాలి. దారం ఇలా తీస్తూ దాని చుట్టూరు ఇలా రింగ్ లాగా వేసి మనము గొలుసు కుట్టులాగా వస్తుంది అనమాట. చూడండి ఎలా వచ్చిందో. మనం ఇంకా నీట్గా చూపిస్తాను మీకు ఎలా వేయాలో. ఇలా చూడండి, సూది దారం ఇలా తీసుకోవాలి. ఈ అల్లిక లైన్గా ఇవన్నీ కూడా టైట్గా లాగుతూ రావాలన్నమాట. ఒక్కొక్కటి టైట్గా ఇలా వేస్తూ లాగుతూ రావాలి. అప్పుడే తాడు నీట్గా ఉంటుంది అనమాట. కాజా కాజాలు అంటే తినే కాజాలు అనుకోకండి, ఉక్సులు కాజాలు అనమాట, జాకెట్ కాజాలు. చూడండి, ఇలా ఇలా వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని చివరి దాకా కూడా ఇలా అల్లుకోవాలి. చివరి దాకా అల్లేసి టైట్గా అల్లేసిన తర్వాత లూజ్ లూజ్గా వేయకూడదు, తొందరగా పోతాయి అన్నమాట. ఇలా టైట్గా వేసుకోవాలి మనము, దారం కూడా టైట్గా లాగాలి. చూడండి, ఇలా చివరికి వచ్చేసాం కదా. ఇప్పుడు ఈ కింద వైపున ఇలా ఈ చివరి వైపున దారం ఉంది కదా, దాని లెవెల్లో మనము బయటికి ఇలా తీసుకోవాలన్నమాట. తిరిగేసి వైపు తీసుకొని ఇలా మనం ముడి ఇక్కడ ముడి వేసుకొని దారం కట్ చేసేసుకోవడమే, ఇంకా అయిపోయినట్టే అనమాట. చూడండి, కాజా రెడీ అయిపోయింది. చూడండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇలాగే మిగతావన్నీ కూడా వేసుకుందాము. ఉక్సులు చూడండి, నేను మిషన్ మీద వేసాను, ఎంత నీట్గా ఉన్నాయో ఉక్సులు. ఆ ఉక్సులు వీడియో కూడా ఒకటి పెట్టాను ఫ్రెండ్స్, ఓకేనా. Thank you for watching.